సిద్ధుని విడిపించాలంటే కేవలం తులసి వల్లే సాధ్యమవుతుందని, తులసి కేసు వెనక్కి తీసుకుంటే తనని వదిలేస్తామని ఇన్స్పెక్టర్ చెప్పడంతో బసవరాజు విశాలాక్షి ఇద్దరూ కూడా తులసి ఇంటికి వస్తారు. ఇక బసవరాజు రావడంతో రండి బావగారు అని చెప్పి శ్రీనివాస్ తనని పలకరిస్తూ లోపలికి రమ్మని పిలుస్తూ కూర్చోమని మర్యాదలు చేస్తూ ఉంటారు. బావగారు కాఫీ టీ ఏం తీసుకుంటారు అని చెప్పి అంటూ ఉంటే, ఇక్కడికి నేను మీ మర్యాదలు స్వీకరించడానికి రాలేదు, నా కొడుకు సిద్ధు గురించి మాట్లాడడానికి వచ్చాను. వాడు ఎంత వద్దని చెప్పినా మీ ఇంటి చుట్టే తిరుగుతూ చివరకు మీరు కేసు పెట్టడంతో పోలీస్ స్టేషన్కి కూడా వెళ్లాల్సి వచ్చింది. మీరు కేసు వాపస్ తీసుకుంటే మా వాడిని మేము ఇంటికి తీసుకొని వెళ్ళిపోతామని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో సంతోష్ ఎంతో రూడుగా మాట్లాడుతూ ఎట్టి పరిస్థితులను ఆ సిద్ధుని వదిలేసేదే లేదు, మా చెల్లెలకి జరిగిన అన్యాయానికి ఖచ్చితంగా మేము ప్రతీకారం తీర్చుకొని తీరుతాం అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో విశాలాక్షి, బాబు జరిగిందేదో జరిగిపోయింది, మా వాడు తెలుసో తెలియకో తులసి మెడలో తాళి కట్టేశాడు. ఇప్పుడు జరిగిన దాన్ని ఎవరూ కూడా మార్చలేరు, కాబట్టి జరగబోయే దాని గురించి ఆలోచించండి. కేసు వెనక్కి తీసుకుంటే మీ కుటుంబానికి మా కుటుంబానికి చెడ్డ పేరు రాకుండా ఉంటుంది. అక్కడ నా కొడుకు పోలీస్ స్టేషన్లో ఎన్నో ఇబ్బందులు పడుతున్నాడు, పోలీసులు వాడిని రక్తం వచ్చేలాగా కొడుతున్నారు అని చెప్పి విశాలాక్షి అంటూ ఉంటుంది. కేసు వెనక్కి తీసుకోవడానికి మీరు ఎందుకు ఇంతలా ఆలోచిస్తున్నారో, మీకేం కావాలో నాకు అర్థమైంది అని చెప్పి బసవరాజు తను తీసుకొచ్చిన డబ్బుని టేబుల్ మీద పెడతాడు. చూడండి, ఈ డబ్బులు మీకు సరిపోకపోతే ఇంకా డబ్బిస్తాను, నా కొడుకుని విడిపించండి అని చెప్పి ఒక్కసారి వాడు విడుదలైతే అప్పుడు వాడిని తీసుకుని మా దారిన మేము పోతాము అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారండి? డబ్బుతో ఏదైనా కొనొచ్చని అనుకుంటున్నారా? మీరు డబ్బుతో దేన్నైనా కొనగలరేమో కానీ మా ఆత్మాభిమానాన్ని మాత్రం కొనలే కొనలేరు అని చెప్పి అంటూ ఉంటే, డబ్బు మీకు అవసరం లేదా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. డబ్బు మాకు అవసరమే, దాన్ని మేము సంపాదించుకోగలం, కానీ ఈ మార్గంలో కాదు. దయచేసి ఇంకెప్పుడు కూడా ఇలా డబ్బులిస్తూ మా ఇంటి గడప తొక్కకండి అని చెప్పి తులసి దండం పెడుతూ ఉంటే అప్పుడు బసవరాజు విశాలాక్షి ఇద్దరు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు తులసి ఒక్క నిమిషం అంటూ టేబుల్ మీద పెట్టున్న డబ్బులు తీసుకొచ్చి బసవరాజు చేతిలో పెడుతూ ఉంటుంది. ఇంకెప్పుడు కూడా ఇలా డబ్బుతో మమ్మల్ని కొనాలని చూడకండి, వెళ్ళండి అని చెప్పి తులసి అంటూ ఉంటే అప్పుడు విశాలాక్షి తులసి వైపు చూస్తూ, చూడు తులసి, నీ వల్ల నా కొడుకు ఎంతో మానసిక క్షోభకు గురవుతున్నాడు. పొరపాటున వాడికి ఏదైనా అవ్వాలి, ఎట్టి పరిస్థితులను నేను మాత్రం నిన్ను విడిచిపెట్టను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మరోపక్క పోలీస్ స్టేషన్లో సిద్ధు ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. తులసి, ఇలా నన్ను కొట్టిస్తే అయినా నీకు నా మీద కోపం పోతుందంటే నీ కోసం నేను ఎన్ని దెబ్బలైనా తింటాను, చివరకు చచ్చిపోతాను కూడా. కానీ నేను బతికున్నంతకాలం నిన్నే నేను ప్రేమిస్తాను, ఆరాధిస్తాను, నా గుండెల్లో నువ్వే ఉంటావు అని చెప్పి సిద్ధు తులసి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు కనిష్క సిద్ధు కోసం అని చెప్పి పోలీస్ స్టేషన్కి వస్తుంది. సిద్ధుని పోలీసులు రక్తం వచ్చేలాగా కొట్టడంతో కనిష్క ఎంతగానో బాధపడుతూ, అయ్యో సిద్ధు, ఏంటి ఇదంతా, ఎలా ఉండేవాడివి ఎలా అయిపోయావో, హ్యాపీగా నన్ను పెళ్లి చేసుకుని ఉండుంటే నీకిప్పుడు ఈ బాధలేవి ఉండేవి కాదు కదా అని చెప్పి కనిష్క సిద్ధుని చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు సిద్ధు, నన్ను పెళ్లి చేసుకుంటానని తులసిని వదిలేస్తానని ఒక్క మాట చెప్పు, ఇప్పటికిప్పుడే నిన్ను విడిపించి ఇంటికి తీసుకువెళ్తాను అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, చూడు కనిష్క, నీకు నా మీద ఉన్న కన్సర్న్కి చాలా thanks, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ నేను మాత్రం తులసిని వదిలే ప్రసక్తే లేదు. తులసి మెడలో నేను మూడు ముళ్ళు వేశాను, ఈ జన్మకు తనే నా భార్య అని చెప్పి సిద్ధు కనిష్కకు చెబుతూ ఉంటాడు. ఇక దాంతో కనిష్క, చూడు సిద్ధు, నువ్వింకా ఇంత జరిగిన తర్వాత కూడా తులసిని కోరుకుంటూ చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. ఆ తులసికి మాత్రం నీ మీద కొంచెం కూడా ప్రేమ లేదు, జాలి కూడా లేదు. నిన్ను ఇలా పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టిస్తుంది, ఇంకా నువ్వు దాన్ని ప్రేమిస్తున్నావా అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, తులసి మనసు ఎటువంటిదో నాకు తెలుసు. ప్రస్తుతం తనకి నా మీద కోపం ఉంది కాబట్టి నా మీద పోలీస్ కేసు పెట్టింది, అది కూడా తప్పనిసరి పరిస్థితుల్లో పెట్టింది. కానీ తను నా గురించి ఎలా ఆలోచించినా కూడా నాకు మాత్రం తన మీద ఉన్న ప్రేమ ఏమాత్రం తగ్గదు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో కనిష్క అయితే అనుభవించు అని చెప్పి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోవైపు ఖుషి సిద్ధు గురించే ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. తులసి అమ్మ, ఒక్కసారి నా ఫ్రెండ్ గురించి ఆలోచించమ్మా. ఆ రోజు నువ్వు పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు పోలీసులు నిన్ను బాగా కొట్టారు కదా, ఇప్పుడు నా ఫ్రెండును కూడా అలాగే రక్తం వచ్చేలాగా కొడతారేమో, చాలా బాధగా అనిపిస్తుంది. ప్లీజ్ అమ్మా, ఎలాగైనా సరే నా ఫ్రెండుని విడిపించుకొని తీసుకువద్దాము అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. ఇక దాంతో శ్రీనివాస్ ఖుషి మాటలు విన్న తర్వాత తులసి దగ్గరికి వస్తాడు. అమ్మ తులసి, నేను బాగా ఆలోచించిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు తులసి ఏంటి నాన్న అది అని చెప్పి అంటూ ఉంటాడు. చెప్తానమ్మా, ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి ఒకేసారి చెప్తాను అని శ్రీనివాస్ ఇంట్లో వాళ్ళందరినీ కూడా హాల్లోకి పిలుస్తాడు. చూడండి, నేను బాగా ఆలోచించిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చాను. పెళ్ళి ఎలా జరిగినా కూడా సిద్ధు తులసి మెడలో మూడు ముళ్ళు వేయడం అనేది నిజం.
సిద్ధు తులసి ఇద్దరు కూడా భార్యాభర్తలు, ఎవరూ కూడా ఆ బంధాన్ని మార్చలేరు. కాబట్టి సిద్ధుని నేను నా అల్లుడిగా అంగీకరిస్తున్నాను. తులసిని సిద్ధుతో పాటు అత్తారింటికి పంపించాలని అనుకుంటున్నాను అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. ఇక దాంతో సంతోష్ మండిపడుతూ ఉంటాడు. నాన్న అసలు ఏమంటున్నారు మీరు? ఇంత జరిగిన తర్వాత వాణ్ణి మీరు అల్లుడిగా యాక్సెప్ట్ చేయడం ఏంటి అని అంటూ ఉంటే, రేయ్ ముందు నన్ను మాట్లాడనివ్వు, నేను ఈ ఇంటికి పెద్దన్రా, నిర్ణయం తీసుకునే హక్కు నాకుంది, ఇది నా కూతురి జీవితం, ఇందులో ఎవరూ కూడా జోక్యం చేసుకోవడానికి వీల్లేదు అని చెప్పి శ్రీనివాస్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. నిజానికి ఈ పని నేను ఎప్పుడో చేయాల్సింది, కానీ ఇప్పుడు చేస్తున్నాను. ఈ విషయంలో ఎవరు కూడా ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్పి, ఒకవేళ నేను తీసుకునే నిర్ణయం ఎవరికి నచ్చకపోయినా సరే వాళ్ళు నిరభ్యంతరంగా ఇంట్లో నుండి వెళ్ళిపోవచ్చు. నాకు నా కూతురు సంతోషం కంటే, నా కూతురు జీవితం కంటే ఏది ముఖ్యం కాదు అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. అమ్మ తులసి, ఈ నాన్న మీద నీకు నమ్మకం ఉంది కదా, ఈ నాన్న ఏ నిర్ణయం తీసుకున్నా కూడా కరెక్ట్గానే ఉంటుందని నువ్వు నమ్మితే ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్దాము, వెళ్ళి సిద్ధుని విడిపిద్దాము. సిద్ధుని మనమే తప్పుగా అర్థం చేసుకుంటున్నామమ్మా, కావాలంటే ఒకసారి ఈ లెటర్ చూడు, సిద్ధు ఈ లెటర్లో ఏం రాశాడో చదువు అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. అతను కనిష్కతో పెళ్లి కంటే ముందే నీతో నీ మెడలో తాళి కట్టిన విషయం గురించి లెటర్ ద్వారా చెప్పాలని అనుకున్నాడు. కానీ నువ్వు ఈ లెటర్ చూడకపోవడం వల్ల అతన్ని మనమంతా కూడా అపార్థం చేసుకున్నాము. ఆ రోజే నువ్వు ఈ లెటర్ చదివి ఆ పెళ్ళి ఆపాలని అనుకుని ఉండుంటే ఇప్పుడు పరిస్థితి ఇంత దూరం వచ్చేదే కాదు. అతను నిన్ను ఎంతలా ప్రేమిస్తున్నాడో నాకు అర్థమైంది తల్లి. ఎంతలా ప్రేమించకపోతే వర్షంలో తడుస్తూ ఇప్పుడు పోలీసులతో తన్నులు తింటూ కూడా అతను నీ గురించి ఆలోచిస్తున్నాడు, నీ కోసమే ఆలోచిస్తున్నాడు అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శ్రీనివాస్ చెప్పిందంతా విన్న తర్వాత తులసి, నాన్న నేను మీ కూతుర్ని, నా విషయంలో ఏది మంచి నిర్ణయమో మీకే ఎక్కువగా తెలుస్తుంది, కాబట్టి మీరు ఏం చెప్తే అది చేస్తాను అని తులసి అంటూ ఉంటే, చాలా thanks అమ్మా, ఈ తండ్రి మాటకు గౌరవం ఇచ్చి ఈ తండ్రికి నిర్ణయాన్ని వదిలేశావు అని చెప్పి, పదమ్మ ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్దాము, సిద్ధుని విడిపిద్దాము అని శ్రీనివాస్ తులసిని పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్ళి సిద్ధుని విడిపిస్తాడు. ఇక అలా సిద్ధుని విడుదల చేయించి శ్రీనివాస్ సిద్ధుతో, బాబు సిద్ధు, దయచేసి జరిగిన దానికి మమ్మల్ని క్షమించు, నిన్ను నేను అల్లుడిగా ఒప్పుకుంటున్నాను, నా కూతురు నీతో పాటు అత్తారింటికి వస్తుంది అని అంటూ ఉంటే సిద్ధు చాలా ఆనందపడిపోతూ చాలా thanks sir అంటూ శ్రీనివాస్ కాళ్ళు పట్టుకోబోతూ ఉంటాడు. తర్వాత తులసి, నాన్న నేను సిద్ధుతో వెళ్ళాలంటే ఒక కండిషన్, నాతో పాటు ఖుషి పాప కూడా రావాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో శ్రీనివాస్, బాబు సిద్ధు నీకు అసలు విషయం చెప్పలేదు కదా, తులసికి మూడు నెలల క్రితం శ్రీకాంత్తో పెళ్లి జరగాల్సింది. శ్రీకాంత్ కూతురే ఖుషి. అనుకోకుండా పెళ్లి రోజే శ్రీకాంత్ గారు ఆయన తల్లి ఇద్దరూ కూడా చనిపోయారు. ఖుషి ఆయన కూతురే. చనిపోయే ముందు శ్రీకాంత్ గారి అమ్మకు తులసి మాటిచ్చింది, ఖుషి బాధ్యత తను జీవితాంతం తీసుకుంటానని. అప్పటి నుండి తులసి ఖుషికి తల్లిగా మారి తన బాధ్యత అంతా కూడా చూసుకుంటుంది అని చెప్పి ఖుషిని మీతో పాటు తీసుకువెళ్ళడానికి ఎటువంటి అభ్యంతరం లేదు కదా అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటే అప్పుడు సిద్ధు గతంలో తను చేసిన యాక్సిడెంట్ గురించి గుర్తు చేసుకుంటాడు. అంటే ఆ రోజు నేను చేసిన యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళే ఖుషి తండ్రి నానమ్మనా అని చెప్పి సిద్ధు ఎలాగైనా సరే ఈ విషయం గురించి తెలుసుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు. బాబు సిద్ధు, నీకు అభ్యంతరం లేదు కదా అని శ్రీనివాస్ మరొకసారి అడుగుతూ ఉంటే, లేదండి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, ఇప్పటి నుండి ఖుషి నా కూతురు అని చెప్పి సిద్ధు ఖుషిని తులసిని తీసుకుని తన ఇంట్లో అడుగు పెడుతూ ఉంటాడు. ఇక ఖుషికి సిద్ధు నాన్నలాగా మారి తనకు అన్నం తినిపిస్తూ తండ్రి ప్రేమను పంచుతూ దగ్గరవుతూ ఉంటాడు. సిద్ధు తన ఫ్రెండ్కి జరిగిందంతా కూడా చెబుతాడు. మూడు నెలల క్రితం నేను చేసిన యాక్సిడెంట్లో వాళ్ళు బతుకున్నారా చనిపోయారా ఒక్కసారి తెలుసుకొని చెప్పు అని సిద్ధు అన్ని వివరాలు చెప్పడంతో సిద్ధు ఫ్రెండ్ అన్నీ కనుక్కొని తులసి జీవితం నాశనం అవ్వడానికి తనే కారణమని, యాక్సిడెంట్లో శ్రీకాంత్తో పాటు తన తల్లి ఇద్దరిని కూడా చంపేసింది తనే అన్న విషయం తెలుసుకుని సిద్ధు ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.